నమస్తే, welcome to A P news. సత్యదేవుని ఆశీస్సులతో ప్రజలకు తోడుగా ఉంటాం, నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. మాజీ మంత్రి వైసీపీ నాయకులు ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరిబాబు సత్యదేవుని ఆశీస్సులతో నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని మాజీ మంత్రి వైసీపీ నాయకులు ముద్రగడ పద్మనాభం, వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు అన్నారు. అన్నవరంలో సత్యదేవుని తొలి పావంచ వద్ద వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు కొబ్బరికాయ కొట్టి నియోజకవర్గంలో ఆత్మీయ కలయిక పేరుతో ప్రజలను నేరుగా కలవడానికి శ్రీకారం చుట్టారు. ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరిబాబుకు వైసీపీ నియోజకవర్గ నాయకులు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. రౌతులపూడి మండలం ములగపూడి వరకు బైక్ ర్యాలీ నిర్వహించి వైసీపీ కార్యకర్తలు, అభిమానులు అనంతరం ఆత్మీయ సమ్మేళనంలో మాజీ మంత్రి వర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం మరియు ప్రత్తిపాడు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు పాల్గొన్నారు.
స్టార్ట్ స్టార్ట్ చేసే స్టార్ట్.
నాన్నగారు నానివ్వండి, నాన్నగారు నానివ్వండి. వస్తే బాగుంటది కదా, తీసుకురండి, పర్లేదు.
వెళ్ళండి ఎమ్మెల్యే గారు, వెళ్ళడం మానేసి. సార్ ఒకసారి, సార్ ఒకసారి, సార్ ఒకసారి. వెళ్ళండి ఎమ్మెల్యే గారు, వెళ్ళడం మానేసి. సార్ ఒకసారి, సార్ ఒకసారి, సార్ ఒకసారి.
బళ్ళు ముందు ర్యాలీ, బళ్ళు ముందు ర్యాలీ, ఆ తర్వాత కార్లు.
బాబు గారు నమస్కారం అండి.
బ్యాండ్ అది పెట్టారండి, బ్యాండ్ అది పెట్టారు. ఎక్కడి నుంచి నడిచి వెళ్ళాలంటే బొమ్మకి దండ.
బాబు గారు నమస్కారం అండి.
బ్యాండ్ అది పెట్టారండి, బ్యాండ్ అది పెట్టారు. ఎక్కడి నుంచి నడిచి వెళ్ళాలంటే బొమ్మకి దండ.
బాబు గారు నమస్కారం అండి.
నమస్కారం.
ముద్రగడ పద్మనాభం గారికి, ముద్రగడ పద్మనాభం గారికి, ముద్రగడ పద్మనాభం గారికి, ముద్రగడ గిరిబాబు గారికి, ముద్రగడ గిరిబాబు గారికి.
చేరుకోదండి, చేయబట్టుకోండి. Okay okay okay.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించాక మొట్టమొదటిసారిగా నా బాధ్యత స్వీకరించడం కోసం రౌతులపూడి మండలం ములగపూడి గ్రామాన్ని ఎంచుకోవడం జరిగిందండి. ఈ గ్రామం మా పూర్వీకుల నుంచి తరతరాల నుంచి ఒక ప్రత్యేక స్థానం ఉంది మా కుటుంబానికి. ఈ కుటుంబ ఈ ఊర్లో ఉన్న ప్రతి కుటుంబానికి మా కుటుంబానికి ఒక బంధం ఉందండి. ఆ విధంగానే వీళ్ళు మంచితనం, వీళ్ళ ఆశీర్వాదం మంచిదని ఈవేళ నా రాజకీయ జీవితం ఈ ఊరితో, ఈ జనంతో శ్రీకారం చుట్టడం జరుగుతుందండి. వీళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నాను, రౌతులపూడి మండలం కానీ మన ప్రత్తిపాడు నియోజకవర్గం అందరికీనండి, ఎప్పుడూ మా కుటుంబం అందరికీ అండగా ఉంటది. ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా అన్ని విధాలుగా మీకు అందు అందుబాటులో ఉంటామని, ఆ సమస్య మీ తలుపు కొట్టక ముందే మా నెంబర్ కానీ మా మా పేరు కానీ మా అడ్రస్ కానీ మీరు గుర్తు పెట్టుకుని ఎలాంటి సమస్య వచ్చినా మీకు అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉంటామని మరొకసారి ప్రజలకు అందరికీ నేను తెలియజేస్తున్నానండి. మా మా ముద్రగడ కుటుంబానికి ఎప్పటి నుంచో మా తాతయ్య గారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, ములగపూడి గ్రామం ఎప్పుడు పెద్దపీట వేసిందండి. రౌతులపూడి మండలం అంతా కూడా మా నాన్నగారు ఎప్పుడు చెప్తుంటారు, చాలా ప్రేమ కలిగిన మనుషులు, చాలా కష్టపడే మనుషులు, చాలా విశ్వాసం కలిగిన మనుషులని. అదే విధంగా మా తాతయ్య గారిని, మా నాన్నగారిని ఏ విధంగా అయితే అందరినీ దీవించారో, ఏ విధంగా అయితే అందరినీ ఆశీర్వదించారో, అదే విధంగా నన్ను కూడా మీరందరూ మీ కుటుంబ సభ్యుడిగా భావించి, మీ కొడుకులాగో, మీ అన్నగానో, మీ చెల్లిగానో, మీ తమ్ముడుగానో భావించి నన్ను ఆశీర్వదిస్తారని, మీతో నడిపిస్తారని, ప్రతి రాజకీయం ప్రతిదీ మీరు నేర్పించి నన్ను ముందుండి నడిపిస్తారని ములగపూడి గ్రామాన్ని అందరికీ నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను.